నమస్కారం అండి, రుచుల పుస్తకం ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను మీ ముందుకు మరొక సరికొత్త వంటకంతో వచ్చేసానండి. అవునండి, healthy pockets అండి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా ఇష్టంగా తినే రెసిపీ అండి. మీకు ఈ రెసిపీ చేస్తే పిల్లలైనా పెద్దలైనా మళ్ళీ చెయ్యి అని అంటారండి. అలాంటి ఈ రెసిపీ ఏంటో తెలుసుకుందామండి. ముందుగా ప్యాన్లోకి టూ స్పూను ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఆ తర్వాత మిక్స్డ్ వెజ్జెస్ చాప్ చేసినవి ఏవైనా వేసుకోవచ్చండి. వేసుకుని వాటి తర్వాత సార్ట్ చేసిన తర్వాత కొద్దిగా వేగిన తర్వాత అందులోకండి చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. అవునండి, చిల్లీ ఫ్లేక్స్, ఉప్పు, జీలకర్ర, ధనియాల పొడి అన్నీ వేసుకుని బాగా వేయించుకోవాలండి. అందులోకి కొద్దిగా మనము బీట్ చేసిన ఎగ్ కూడా వేసుకుని, చీజ్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనము మరొక మిక్సీ జార్ తీసుకుని అందులోకి మనము అందులోకి త్రీ టేబుల్ స్పూన్ బేసన్ పొడి తీసుకోవాలండి. రెండు గార్లిక్ క్లవ్స్, ఒక బీట్రూట్లో నాలుగో వంతు బీట్రూటు, అలాగే one by three cup water తీసుకుని తగినంత సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని దాన్ని వేడిగా ఉన్న పెనంలోకి దోశ బ్యాటర్లాగా వేసి స్ప్రెడ్ చేసుకోవాలండి. ఈ స్ప్రెడ్ చేసుకుని మనం లో ఫ్లేమ్ మీద కాల్చుకుని దాన్ని తీసుకుని ప్లేట్లోకి పెట్టుకోవాలండి. ఒకవేళ అదే మీకు రాకపోతే కనుక కొద్దిగా మైదా పిండి అనేది యాడ్ చేసుకోవాలండి. వేసుకుని వాటిలోకి ఆ చపాతీలోకి ఇందాక మనం ప్రిపేర్ చేసాం కదండి స్టఫింగ్, ఆ స్టఫింగ్ అనేది పెట్టుకుని మనము చక్కగా ఫోల్డ్ చేసుకుని ఒక ప్యాన్ మీద కొద్దిగా ఆయిల్ వేసుకుని దాని మీద చీజ్ వేసుకుని ఆ చీజ్ మెల్ట్ అయ్యే వరకు ఉంచిన తర్వాత సర్వ్ చేసుకోవడం అండి. ఇది వేడిగా ఉన్న చల్లగా ఉన్న ఎవరైనా ఇష్టంగా తింటారండి. పిల్లలకి నచ్చని రెసిపీ ఏదైనా ఇందులో ఇంక్లూడ్ చేసుకుని హ్యాపీగా చేసుకుని తినేయచ్చండి. మీకు ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నానండి.